కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
నలభై వేల రూపాయలు ప్రకటించాం. దానికి అదనంగా ఎస్ఎంఆర్ సీడ్స్ ఎర్రగొండపాలెం మొక్కజొన్న విత్తనాల నిమిత్తం వాళ్ళు ఐదు వేలు అదనంగా బోనస్గా ఇస్తున్నామంటున్నారు. మొత్తం నలభై ఐదు వేలు ఇదండి మొదటి స్థానంలో నిలిచిన జతకు.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు*కేసరపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా, ఉప్పరి లక్ష్మీదేవి గారు*నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సెకండ్ల ముందంజలో ఉన్నవి. మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు,
పృథ్వీ గారు, బాలిన పృథ్వీ గారు, మీరు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలండి.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా.
ఈ ఈ విభాగంలో ఐదో.